ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్, నాయకులు దాస్ అంజయ్య అన్నారు. రెండవ విడత రుణమాఫీ చేపట్టినందుకు గాను సిద్దిపేట అంబేద్కర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండవ విడతల 1,50,000 వరకు పంట రుణం ఉన్న రైతులకు రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆగస్టు 15 లోపు రాష్ట్ర ప్రభుత్వం మరో విడతలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావు రుణమాఫీపై తను అన్నమాటకు కట్టుబడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గీస భిక్షపతి, మార్గ సతీష్ గౌడ్, పుట్ల యేసు పలువురు పాల్గొన్నారు.
శ్రీ రేవంత్ రెడ్డి గారు అన్న మాటకు, రైతులకు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి 1,50,000 రుణమాఫీ రైతులకు ఈ రోజుతో చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి మాటను కట్టుబడి ఆగస్టు 15 ఆగస్టు లోపు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి 2 లక్షల రైతులకు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాడనేటువంటి ధీమా మేము వ్యక్తం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇంతకుముందుకు ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి హరీష్ రావు గారు 2 లక్షల రుణమాఫీ చేయడం అనేది కాంగ్రెస్తో సాధ్యం కాదు, రేవంత్ రెడ్డితో అసలే సాధ్యం కాదని చెప్పినటువంటి హరీష్ రావు గారికి ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కనుక ఏకకాలంలో రుణమాఫీ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి హరీష్ రావుకు ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాజీనామా చేయాలి, చేస్తేనే ప్రజల్లో తిరిగేటువంటి అర్హత నీకు ఉన్నదని చెప్పేసి ఇవాళ సీరియస్గా మేము హెచ్చరిస్తూ ఉన్నాము దళిత కాంగ్రెస్ పార్టీ పక్షాన.
రైతులకు రుణమాఫీలో భాగంగా 1,50,000 రూపాయల రుణమాఫీ రైతులకు చేసినందుకు మన రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద చాలామంది రైతులు, మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరొక 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు లోపల ఖచ్చితంగా ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసి తీరుతుంది. అది ప్రతిపక్షాల గుణపాఠం కాబోతా ఉంది. ప్రతిపక్షాల చెంప చెల్లుమనిపించేలాగా మరొక 2 లక్షల రైతుల రుణమాఫీ త్వరలో జరగబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి, అట్లాగే మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.